మనందరి గమ్యం ఉద్యమమే అంటూ ఈరోజు మనం అంతా విజయవాడలో కలవడం జరిగింది. విజయవాడ ముప్పై ఆరు గంటల నిరసన కార్యక్రమానికి, ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇంకానా ఉపాధ్యాయ ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నానండి. మాస్టారు, మనం ఉద్యమం చేయాలంటే వేదికలు అవసరం లేదు, వేదికలు అవసరం లేదండి. వేదిక దగ్గరకు వెళ్తా ఉంటే పోలీస్ మిత్రులు మనల్ని వెళ్ళనివ్వకుండా నిర్బంధించి ఇక్కడ తీసుకురావ రావడం జరిగింది. నిర్బంధిస్తే, నిలువరిస్తే మీరు మందిని ఆపగలరేమో కానీ మాలో ఉద్యమ స్ఫూర్తిని మరింత రెచ్చగొట్టిన వాళ్ళు అవుతారన్న విషయాన్ని గుర్తెరగాలి. ప్రభుత్వ పెద్దలందరూ కూడా మమ్మల్ని నిర్బంధిస్తే ఉద్యమ స్ఫూర్తిని మేము లావాలాగా లావాలాగా వెదజల్లుతామన్న విషయాన్ని వాళ్ళు విస్మరిస్తా ఉన్నారు. వారి పాలనకి వారే మరణ శాసనం ఈ రోజు రాసుకుంటా ఉన్నారు. దానికి సాక్ష్యమే ఈ రోజు జరుగుతున్న ఈ నిర్బంధాలని నేను బల్ల గుద్ది మరీ చెప్తా ఉన్నాను. లెక్కలు రాని వాళ్ళకి మనం అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపిస్తే ఈ నాలుగు సంవత్సరాల నుంచి మనల్ని నానా ఇక్కట్లకి గురి చేశారండి. లెక్కలు తెలిసిన మనం, విద్యా బోధన చేసే ఉపాధ్యాయులు మన మాలో తూర్పు తీరంలో కృష్ణమ్మ పరవళ్ల సాక్షిగా మీకు చుక్కలు చూపిస్తాము రాబోయే ఎన్నికల్లోని తెలియజేస్తా ఉన్నామండి. మీకైతే లెక్కలు రావు, మీకైతే లెక్కలు రావు. లెక్క లేనంత మంది సలహాదారులు మీరు ఇవాళ నియమించుకుంటా ఉన్నారు. కానీ లెక్కలు తెలిసిన మేము మీకు చెల్లి చీటి త్వరలోనే రాయిపోతా ఉన్నామండి. మరీ ముఖ్యంగా నాలుగున్నర సంవత్సరాలలో ఉద్యమం చేయడానికి అవకాశమే లేకుండా నిరంకుశ పోకడను అను అనుసరిస్తున్నటువంటి అప్రియతమ ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్, అప్రియతమేనండి, ప్రియతమ కాదు. ప్రజా సంకల్ప యాత్రలో ఆయన అణు అణువు జల్లెడ పట్టి మీకు ఈడుపుల బావి దగ్గర నుంచి ఇచ్చాపురం వరకు నడిచినప్పుడు ప్రియతమ నాయకుడు అనుకున్నామండి. ప్రియతమ నాయకుడు అని మాత్రమే కాదు, జననేత అనుకున్నామండి. మనందరి హృదయాల్లోని కూడా సింహాసనం వేసుకుని కూర్చుంటాడేమో, నిజంగా నలభై సంవత్సరాల్లో బాబు గ్యారెంటీ ఏమో అనుకున్నామండి. బాబు గ్యారెంటీ అంటే ఈ పెద్ద ఆయన కాదండి, కుర్రోడే కుర్రోడే కదా, నలభై సంవత్సరాలు ఈయనే గ్యారెంటీ అనుకున్నామండి. కానీ ఈ నాలుగు సంవత్సరంలోనే ఈ జగమొండి పాలన మాకు వద్దురా బాబు అని అందరి చేత అనిపించారు. ఒక్కరి చేత కాదు, కేవలం ఉపాధ్యాయుల చేతే కాదు, ఉద్యోగుల చేతే కాదు. ఈ రోజు గౌరవ వేతనం పొందుతా ఉన్న అంగన్వాడీల మీద ఎస్మా ప్రయోగించారంటే మీ ప్రభుత్వం సిగ్గుపడాలా, సిగ్గుపడాలి, సిగ్గుపడాలి. మీరు రాబోయే రోజుల్లో విశ్వసనీయతనే పెట్టుబడిగా పెట్టుకుని మళ్ళీ ఎన్నికల్లో ఏ మోహం పెట్టుకుని మా అందరినీ ఓట్లు అడుగుతారో మరి మీకు తెలియాలి. పైగా ఈ లెక్కలు తెలియని వాళ్ళు ఏమంటారంటే సిపిఎస్ కంటే జీపీఎస్ఏ గొప్పదని చెప్పే వాళ్ళు. పైగా వీళ్ళకి ఉపాధ్యాయులు ఓట్లు అక్కర్లేదు, అంగన్వాడీల ఓట్లు అక్కర్లేదు, మరి ఎలా గెలుస్తారన్నది మనకైతే తెలియదు. ఆయన బటన్ నొక్కుతా ఉన్నారు కదా, అదే ఆయన గెలిపిస్తుంది అనుకుంటున్నారు.
కానీ ఎంతమంది బటన్ నొక్కితే మీ సీటు గల్లంతైపోతున్న విషయం మీకు ఇంకా ఎరుకలోకి రావట్లేదా? ఇంకా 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 ఎరుకలోకి రావట్లేదా? మీరు జాగ్రత్తగా వ్యవహరించారా మిత్రులారా? ప్రభుత్వం అధికారులు ఒక పక్క ఎన్నికల పర్వానికి తెరతీశారు, ఉద్యోగులందరూ ఉద్యమ పర్వాన్ని లేవరెత్తారు. ఉద్యోగ పర్వం గెలుస్తుందా? మీ ఎన్నికల పర్వంలో మీరు గెలుస్తారా, లేదంటే మా ఉద్యోగ పర్వం గెలుస్తుందా అన్నది అతి త్వరలోనే మేమంతా తేల్చుకుంటూ ఉంటాము. ఇంకేం మాయ మాటలు చెప్పారండి, మీరు గమనించండి. ఎన్నికల్లో మేనిఫెస్టోలోనే సిపిఎస్ రద్దు విధానాన్ని పెట్టారు అనుకుందాం, పోనీ అది వదిలేద్దాం మాస్టారు. చిట్ట చివరి బహిరంగ సభ చిత్తూరులో చెప్పిన మాటలు ఒకసారి గుర్తు తెచ్చుకుందామండి. గమనించండి మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. అభివృద్ధి అంటే ఏంటి? ఇదేదో మహేష్ బాబు సినిమాలో డైలాగ్ అనుకున్నాను, కాదండి, మన అప్రియతమ నేత చెప్పిన డైలాగ్. అభివృద్ధి అంటే ఏంటి? గత నాలుగున్నర సంవత్సరాలుగా మనం ఎక్కడున్నాం అని మనం ఒక లెక్క వేసుకున్నట్లయితే అభివృద్ధి. మరి ఒకసారి చెప్తా ఉన్నాను మిత్రులారా, అభివృద్ధి అంటే ఏంటో ఆలోచించమని చెప్తా ఉన్నాం. గత పాలనలో మనం ఏ విధంగా ఉన్నాం, ఈ పాలనలో మనం ఏ విధంగా ఉంటాం అనేది మీరే తేల్చుకోవాలా అని ఈయనే చెప్పారు చిత్తూరు సభలో, చివరి సభలో చెప్పారు. ఇప్పుడు మేము అదే అడుగుతా ఉన్నాం, మీకు ఇది చివరి రోజులే, ఇంకా అంతిమ చివరి రోజులండి, అంతిమ ఘట్టానికి చేరుకున్నారు. మీరు చేరుకున్నారు, మీ పార్టీ చేరుకుంది, మీ పరిపాలన చేరుకుంది, అంతిమ ఘట్టానికి చేరుకున్నారు. అందుకే ఇవాళ మేము ఇక్కడి నుంచి చెప్తా ఉన్నాం, విజయవాడ దుర్గమ్మ సాక్షిగా మేము చెప్తా ఉన్నాం. ఆ అభివృద్ధి అంటే ఏంటి? డిఏలు ఇవ్వకపోవడం అభివృద్ధా? ఆలోచించండి మిత్రులారా. సకాలంలో డిఏలు ఇస్తానన్న పెద్ద మనిషి అసలు డిఏ ఇవ్వాలన్న విషయాన్నే మర్చిపోవడం అభివృద్ధా?
ఉమ్.
మంచి పిఆర్సీ, మెరుగైన పిఆర్సీ ఇస్తానన్న ఈ నేత రివర్స్ పిఆర్సీ ఇవ్వడమే మనకి చేసిన అభివృద్ధా?
అభివృద్ధి.
విద్యా వ్యవస్థ చిగురిస్తా ఉంటే మీరు దాని మీద యాసిడ్ దాడి చేసిన మాదిరి ఆ ట్రిపుల్ వన్ జీవో తీసుకొచ్చి విద్యా వ్యవస్థకు మొత్తం చరమగీతం పాడుతూ ఉన్నారు, విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేసేస్తా ఉన్నారు. ఇదా అభివృద్ధి అని మేము అడుగుతా ఉన్నాం. ఓపీఎస్ మేము ఏ విధంగా అయినా సాధించుకోగలమండి. ఎందుకంటే మేము ఎప్పుడు అంటే ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ తమ యొక్క హక్కులు ఏవి కూడా అడుక్కుంటేనో, అడిగితేనో, పైరవీలు చేస్తేనో, రాయబారాలు చేసో, లాబీయింగ్ చేసో సంపాదించుకోలేదండి. మనం మన హక్కులన్నీ మన ముందు తరం నాయకులు పోరాడి పోరాడి పోరాడితే సాధించుకున్న హక్కులు.
పోరాడు.
వీటన్నిటిని మీరు ఒక్క పరిపాలనా కాలంలోనే కాలు రాస్తా ఉన్నారు. మీకు టైం దగ్గర పడిందని ఈ వేదిక నుంచి మీకు హెచ్చరికలు పంపిస్తా ఉన్నా. ఒకవేళ మీరు ఈ విషయాలన్నింటినీ గుర్తెరిగి మాకేదో తాయిలాలు విసిరినా కూడా మీ వైపు కన్నెత్తి చూసే ప్రసక్తే లేదని కూడా ఈ విషయంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఒకవేళ మా పోరాటం పటిమకి మీకు ఏమైనా కాస్త కళ్ళు తెరిస్తే, మీరేమైనా మళ్ళీ చూస్తే మీరు ఏదో ఆరో ఫోరో ఏదో వేస్తారేమో, వాటికి కూడా మేమేమి ఆశపడట్లేదు. సిపిఎస్ ని నువ్వు రద్దు చేసేదేంటి? మేము రద్దు చేయించుకుంటాం. సిపిఎస్ ని నువ్వు రద్దు చేయాల్సిన అవసరం లేదు. అలాగే అంతే కదండి, అంతే కదా. ఇవాళ మనం పొందే పొందిన హక్కులన్నీ, మనం పొందే రాయితీలన్నీ పోరాటం ద్వారానే వచ్చినాయి. కానీ వాడో వీడో ఇంకొకడెవడో మేనిఫెస్టోలో పెడితే రాలేదన్న విషయాన్ని మిత్రులందరూ కూడా గమనించాలా. పోరాటాన్ని మీరు నిలువరించగలుగుతా ఉన్నారు మాత్రం అంతే. అంటే ఎక్కువ మంది జనాలు బయటికి ఫోకస్ అవ్వకుండా ఆపగలుగుతా ఉన్నారు. కానీ ఉద్యమం చేయాలనే స్ఫూర్తి మాలో ఏదైతే నింపిందో మా సంఘం, ఏదైతే మా భుజం మీద ఎగురుతా ఉందో అరుణ వర్ణ పతాకం, అది ఎప్పుడైనా ఎక్కడైనా పై పైన ఎగసి పడుతూనే ఉంటది, మిమ్మల్ని దహించి వేస్తూనే ఉంటది అనే విషయాన్ని మీరు గుర్తెరగాల. మీరు ఒకే అవకాశం ఇమ్మన్నారు, ఇచ్చాం. అసమర్థులకు అదే ఎక్కువ అనే విషయం మాకు అప్పుడు తెలియలేదు. అసమర్థ పాలనకి అప్పుడే ఎక్కువ అనే విషయం మాకు అది తెలియలేదండి. ఏదో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి కదా, ఒక్కసారి ఇచ్చాం. మీ పరిపాలనా కాలం కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే, మా సర్వీస్ మాత్రం ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, అంతకుమించి నలభై సంవత్సరాలు అన్నది మీరు గుర్తెరగాల. మీరు ఎస్మా ప్రయోగించిన, దాని అమ్మమ్మని ప్రయోగించిన మేము మాత్రం ఎక్కడ వెనక్కి తగ్గమండి. మేము ఏవైతే సాధించుకోవాలనుకున్న హక్కులు ఉన్నాయో వాటన్నిటిని సాధించుకున్న తర్వాత మాత్రమే మరింత మెరుగైన రాయితీలు హక్కుల కోసం పోరాడుతూ ముందుకెళ్తాం. కానీ మీలాగా ఇలా చేతులు కట్టుకుని ఏమి ఉండిపోవన్న విషయాన్ని మీరు గుర్తెరగాల. ఈ విషయాలన్నింటినీ మీరు గమనించాలా. విశ్వసనీయత పెట్టుబడిగా పెడతా ఉంటారంటే మీరు ఇంతమంది నమ్మకాన్ని కోల్పోయిన తర్వాత మీరు గెలుపు వాకిట్లో ఏ విధంగా మరి స్వాగతాలు పలుకుదాం అనుకుంటున్నారో మాకైతే అర్థం కావట్లేదు. మీరు నొక్కే మిషన్లు సరిగా పనిచేయవండి, ఈవీఎంలు కూడా సరిగా పనిచేయవు. ఎందుకు పనిచేయవంటే పని తెలిసిన మా చేతుల్లో, పని చేసిన మా చేతుల్లో పనిచేస్తాయని మీకు భయం పట్టుకుంది. అందుకే ఎన్నికల విధులకు కూడా మనందరినీ దూరం చేస్తా ఉన్నారు. ఎంత దుర్మార్గాన్ని చూపించాలో అంతా ఈ నాలుగు సంవత్సరాల్లోనే చూపించారండి. మన చరిత్ర, మన ఉద్యమ చరిత్రనే చూసుకుంటే స్వర్ణ అక్షరాలతో లిఖించబడ్డ స్వర్ణోత్సవ సంబరాలకు సిద్ధమవుతున్న చరిత్ర అండి మనది. మనల్ని ఇలా ఒక వ్యాన్లో తీసుకొస్తేనో, ఎక్కడో ఖాళీగా ఉన్న చోట కూర్చోబెడితేనో మనం ఆగిపోతాం అనుకుంటున్నారా ఏంటి పెద్దలు? నాకు అర్థం కావట్లేదండి. భయపడేది
మాట్లాడకుండా మంచి వెన్యూ కల్పిస్తున్నారు.
ఆ మాట్లాడడానికి ముఖ్యంగా మంచి వేదికను ఏర్పాటు చేశారు. ఉద్యమించడానికి, నినదించడానికి, ఆ ఉద్యమించడానికి, నినదించడానికి షామియానాల ఖర్చులు కూడా లేవు మిత్రమా. షామియానాల ఖర్చులు కూడా లేవు. పైగా మీరు ఇంతగా నిర్బంధిస్తా ఉంటే లోకల్గా ఉన్న మా మిత్రులందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి నిర్బంధంలో కూర్చుంటా ఉన్నారు. సిగ్గు చేటు మీ పరిపాలన. అయినా సరే మీరు నిస్సిగ్గుగా ప్రజాప్రతినిధులు ఎదురుగా ప్రజాప్రతినిధులు ముందు పెట్టి జగనే ఏంటంటే అది జగనేమా
ఆ నమ్మకం
జగనే మా నమ్మకం అంట.
జగనే
నిన్ను నమ్మలేం దొరా అని ప్రతి ఒక్కడు అంటా ఉన్నారండి. ఇవాళ కేవలం కడుపు పండిన ఉపాధ్యాయులు, ఉద్యోగులు అనడం లేదండి, సామాన్య జనాలు కూడా అంటా ఉన్నారు. ఎందుకంటే ప్రజా సంకల్ప యాత్రలో ఈ మహానుభావుడు ఏం చెప్పాడంటే, కందిపప్పు ధర ఇంత, పెట్రోల్ ధర అంత, రోడ్లు ఇలా ఉండాలా, ఎన్ని మాటలు చెప్పారండి. ఆ?